షేకోవడ అనుకుంటా మళ్ళీ అది అది మెమరీ మూమెంట్రా అవను కానీ కొంచెం ఇంక్ తెలుస్తే బాదేస్తుండే కదా అనిపిస్తది అంటే అప్పుడు అది తెలియలే ఇప్పుడు మీ పున్నారాకి తెలుస్తది కానీ ఇప్పుడు నువ్వు కాలేజీలో లేవు కదా లేదు రైట్ కదా అంటే ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ఒకవేళ ఇది చూస్తే అది సర్ ఇదంతా కల్పితమైనటువంటి సన్వేస సార్ ఇవేం నిజం కాదు డిస్క్లైమర్ చేసుకుందాం మనం ఓకే

అవునా అలాంటి స్కూల్లో చదివా అయితే ఓకే సో మీరు మణిరత్నం గారితో యాక్ట్ చేశారు ఆయన డైరెక్షన్లో చేశారు గుణశేఖర్ గారి డైరెక్షన్లో చేశారు వాట్ ఈస్ ద వన్ థింగ్ దట్ యూ హ్యావ్ గాట్ ఇన్స్పైర్డ్ బై మణిరత్నం గారు అండ్ వాట్ ఈస్ ద వన్ థింగ్ ఫ్రమ్ గుణశేఖర్ గారు యాజ్ అ టేక్ అవే యూ హ్యావ్ రైట్ ఫార్ గుణశేఖర్ గారు ఐ రియలీ లైక్ దిస్ క్లారిటీ హిస్ విజన్ ఇస్ వెరీ వెరీ ఎక్స్ట్రీమ్లీ క్లియర్ And he puts so much faith in you as an actor, and he gives you that space, you know, to be free and to do what you want to do. And he's very honest, and his pace is very quick. So I really liked all of that. Mani sir, also it was a dream come true working with him. He's very um, gentle and calm with his guidance. Mm -hmm. Again, same thing. He also placed a lot of faith in me, and um, yeah, I mean, he is He's just, his persona is only so calm and gentle yeah. for me. And he has this vision. So I was just so proud and happy to be a part of the vision. Great, great, yeah. amazing. So, uh, any memorable uh, things or incidents that you wanted to share, me? because that movie you Euphoria shoot I think generally the whole film for me has been very special and, and something that I hold very close to my heart. Um, <clears throat> All the scenes that that we had and the effort that was put into it, his clarity, like Sarah said, <clears throat> as a mother, me connecting the dots, you know, and thinking in future, um, I think the whole film for me is like something that i'll I'll take back for a long time, yeah, yeah. So, e cinema ki wali. it's youth and it's for family and it's for everybody. So, uh, what do you want to say to the audience such that they come for the first day to watch the film? I just want to say, like, this is a reflection of what's happening in society right now. Mm. It's also a very a hard to digest pill. Mm. Hard to digest pill. Yeah. yeah. And uh, there'll be a lot you can learn from, like, ఇందాక సార్ చెప్పినట్టు అన్ని గ్రే క్యారెక్టర్స్ అయినా సరే అలాట్ టు టేక్ ఫ్రమ్ ఈచ్ క్యారెక్టర్ సో ఐ థింక్ అలాంటి ఒక ఇంపాక్ట్ఫుల్ సినిమా చూడాలంటే ఖచ్చితంగా రావాలి ఓకే అండ్ భూమిక గారు మీరేం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్ ఐ థింక్ టూ టూ జనరేషన్స్ విచ్ ఆర్ ది వన్ అండ్ ది ఓల్డర్ జనరేషన్ ఎవ్రీ వన్స్ గోన్ టేక్ Back home, something from this film. Uh, they'll be able to relate to it. Parents, children, teenagers, whoever's, I mean, more so teenagers, whoever's going to watch it, they'll be able to relate to this film. So, like she said, a, a hard to digest mm. pill, but something that you can't do without. Yeah. Amazing. I think Chala uh, Mandiki, Koni. ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కోసం వెతుకుతూ ఉంటారు కదా మేబీ ఎంటర్టైన్మెంట్ అండ్ ఒక కమర్షియల్ ఎలిమెంట్ ఉండేటువంటి ఫిలింతో పాటుగానే రియల్ లైఫ్లో జరిగేటువంటి సిచ్యువేషన్కి వాట్ ఇఫ్ యూ ఆల్సో గెట్ సొల్యూషన్ టు అని నాకు అనిపిస్తుంది ఐ డోంట్ నో నేను ఫిబ్రవరి సిక్స్త్ ఐ ఆల్సో వాచ్ ద ఫిల్మ్ మేబీ ఫర్ ద ఆడియన్స్ టు కమ్ ద స్మైట్ బీ అవే అని అనిపిస్తుంది మీరేమంటారు సార్ చాలా స్టార్ట్ ఇయర్ చాలా హాయిగా అందరూ నవ్వుకుంటూ ఆల్మోస్ట్ సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ కూడా చక్కగా నవ్వుతూ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం కూడా ఎంజాయ్ చేసాం చేస్తున్నాం ఫిబ్రవరిలో మాత్రం ఒక్కసారి ఈ నవ్వుల నుంచి దీని నుంచి ఒక్కసారి రియాలిటీలోకి వచ్చి ఒక్కసారి మనం మన పక్కన ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి రియలైజ్ అయ్యి ఈ సినిమా చూద్దాం సో టోటల్గా ఫన్ అనేది ఎప్పుడు లైఫ్లో ఉంటూనే ఉంటుంది కానీ నీడ్ ఆఫ్ ది అవర్ ఖచ్చితంగా ఒక్కసారి మనం మన గురించి మన పిల్లల గురించి మన వెనకాతలు ఏం జరుగుతుంది ఫ్యూచర్లో ఏం జరగబోతుంది ఎంత ప్రమాదం ఎదుర్కోబోతాం ఇప్పుడు కానీ మనం జాగ్రత్త తీసుకోకపోతే అనే విషయాన్ని కొంచెం సీరియస్గా రియాలిటీతో అట్ ది సేమ్ టైం ఒక న్యూ ఏజ్ స్టోరీ టెల్లింగ్ తోటి

అండ్ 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 సో సో ఐ ఐ థింక్ థింక్ ఇట్స్ గుడ్ టు హ్యావ్ త్రూ ఫిల్మ్స్ రిఫ్లెక్షన్స్ ఆఫ్ ఆఫ్ ఆల్ దీస్ రీజన్స్ యూ ఫోర్ ఓకే కూడా ఇట్లా సోషల్ గురించి మాట్లాడారు కదా అది ఉంది కానీ నా పర్సనల్ రీజన్ ఏంటంటే యాజ్ అ ఫిల్మ్ వెరీ ఎంగేజింగ్ ఫిల్మ్ అంటే సోషల్ ఆస్పెక్ట్ ఉంది కానీ ఇప్పుడు ఆడియన్స్ ఏదో ఇప్పుడు మాకు క్లాస్ పీక్తారా అనే భయం అయితే అస్సలు పెట్టుకునే అవసరం లేదు ఎందుకంటే అది పక్కన పెట్టేసినా కూడా సర్దేశం సినిమా చాలా ఎంగేజింగ్ ఫిల్మ్ ఇంకా టెంప్లేటే లేని ఫిల్మ్ నేను మొన్న ఆలోచిస్తుండే సార్ ఇట్లాంటి సినిమా ఏదైనా ఉందా ఒక లవ్ స్టోరీ ఉంటే దానికి ఒక రెఫరెన్స్ ఉంటుంది ఒక థ్రిల్లర్ ఉంటే దానికో రెఫరెన్స్ ఉంటుంది కానీ ఈ సినిమా ఇట్లా ఇన్ని పర్స్పెక్టివ్స్ దీనికి రెఫరెన్స్ లేదు అసలు టెంప్లేట్ టెంప్లేట్ లేని సినిమా చాలా ఎంగేజింగ్ ఉన్న సినిమా

నాకు మొత్తం స్వెటర్ స్వెట్టింగ్ అసలు ఏంటి ఈయనేంటి ఈయన ఇప్పుడు ఇలా మారిపోయాడు ఇంత యంగ్ గా ఏంటి అంటే ఇట్స్ వెరీ ఫ్రెష్ ఇన్ ద క్లైమాక్స్ ఇట్స్ సెల్ఫ్ క్లైమాక్స్ వినగానే ఆ రోజు రాత్రి థియేటర్ రాసేసరి ఈయన అసలు అనుకున్నాను నేను బట్ ఇట్స్ వెరీ ఎంగేజింగ్ ఫ్రమ్ స్టార్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ సైకో సాహిల్ సైకో సాహిల్ ఓకే సరే అయితే మేము సైకో సాహిల్ని మీ క్యారెక్టర్ పేరు వికాస్ వికాస్ చైత్ర చైత్ర మిమ్మల్ని అందరినీ మేము ఇన్ థియేటర్స్ ఆన్ ఫిబ్రవరి సిక్స్త్ ఉన్నాము అండ్ అలాగే భూమిక గారి క్యారెక్టర్ పేరు వేములపల్లి గారిని కూడా అంటే ఇప్పటి వరకు మనం చూసినటువంటి భూమిక గారి కాకుండా ఒక డిఫరెంట్ భూమిక గారిని ఈ సినిమాలో మనం చూడబోతున్నాం వెళ్తూ వెళ్తూ అమ్మాయిలు ఎప్పుడైనా సరే అందంగా నవ్వినప్పుడు అందరూ పాడేటువంటి ఒక పాటని మనం ఇప్పుడు భూమిక గారికి డెడికేట్ చేసేసి మనం ఇవాళ ఇంటర్వ్యూని వైడ్ అప్ చేయబోతున్నాం కమన్ బాయ్స్ లెట్స్ డూ దర్స్ రెడీ వన్ టూ త్రీ గో అమ్మా సన్నగా అర నవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాలే మధ్యాన పడ్డాలి ఓకే సో థాంక్యూ సో మచ్ గుణశేఖర్ గారు నిలిమా ఆల్ ది బెస్ట్ టు యు అండ్ భూమిక గారు సో నైస్ టు మీటింగ్ యు మీరు ఫ్రీక్వెంట్ గా కనిపిస్తూ ఉండాలి మా సినిమాల్లో అలాగే మీరు సినిమాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చూస్తూ ఉండాలి ఇంకా అండ్ సారా విషింగ్ యు సూపర్ సక్సెస్ ఫర్ యూఫోరియా అండ్ ఆల్సో ఫర్ ద కమింగ్ దురంగర్ 2 థాంక్యూ సో మచ్ అండ్ అలాగే మీ ఇద్దరికి కూడా ఆల్ ది బెస్ట్ మీరు ఇద్దరూ ఇండస్ట్రీ లో ఎంట్ర అవుతూ ఉన్నారు అండ్ నాసిసిల్ మీకు ఎప్పుడూ ఉంటాయి రైట్ ఇంకొక హైలైట్ పాయింట్ ఉంది సినిమాలో సర్ యుజువల్ గా యూఫోరియా హ్మ్ ఎడోల్సెన్స్ అంటున్నావు మొత్తం కిడ్స్ చూద్దాం లవ్ స్టోరీ ఉన్నది ఇందులో అంటే లవ్ స్టోరీ లేని ఒక యూత్ఫుల్ స్టోరీ ఓకే అది హైలైట్ ఓకే అంటే ప్రేమ లేకుండా కాదు చెప్పగా చెప్పగలుగుతున్నావా అదే లేదు లేదు అదే అదేస్ట్రాషన్ పెట్టుకొని ఎగ్జాక్ట్లీ యా అదే హైలైట్ అండి అంటే యూత్లో ప్రేమ్ ఒక్కటే భాగం కాదు దానికి మించిన కథ ఉంది సో అది ఒక మంచి అంటే నేను చెప్పేది అది చాలా స్ట్రైకింగ్ అంటే మీకు ఎక్కడ కూడా ఇది లవ్ స్టోరీ అనే ఫీలింగ్ కలగదు యా సో లేదా ఎవ్రీబడి సెట్ వెరీ ఎంగేజింగ్ వెరీ రియలిస్టిక్ అట్ ద సేమ్ టైమ్ ఎంటర్టైనింగ్ ఫిల్మ్ గా ఉండబోతుంది యుఫోరియా ఫిబ్రవరి సిక్స్ తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి చూద్దాం ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి హ్యాడ్ సచ్ అయి మీటింగ్ ఆల్ ఆఫ్ యూ ఆల్ థ్యాంక్ యూ మీరు ఎప్పుడు మీ పిల్లలతో చూస్తున్నారు తప్పకుండా రిలీజ్ అయిన రోజే ఆరో తారీఖునే చూసేస్తున్నాము డెఫినెట్లీ మేము అన్ని సినిమాలు చూసేస్తాం అలాగే నాకు చిన్నపిల్లలు ఉన్నారని చెప్పారు దయచూసి ఆవిడకి చెప్పండి మై సన్ బట్ ఐ డోంట్ లుక్ దాట్ దట్స్ ఓకే అండ్ మై డాటర్ ఇస్ ట్వంటీ மொத்தம் ஓகே தேங்க்யூ தேங்க்யூ சோ மச் யா தேங்க்யூ